కామ్య హవనము చేసుకున్నాం మనం. పురుకామోహి మర్త్యః అంటే, మర్త్యః అంటే మనిషి, పురుకామః అంటే అనేక కోరికలు కలిగిన వాడు అని వేదం చెప్తుంది మనం. ఈ కోరికలే బంధానికి మూలం, కోరికలే జన్మలకు మూలం, కోరికలే దుఃఖానికి కూడా మూలమే. మరి ఆ కోరికలకు కారణం ఏమిటి అంటే వాసనలు అని చెప్పారు. వాసనలు అంటే సంస్కారాలు అంటారు. సంస్కారం అంటే ఆశయం అని కూడా పేరు వాటికి. అంటే ఒకసారి మనం ఎన్నడూ చూడని ఒక పదార్థాన్ని చూశాం, ఏదో పార్టీకి పోయాం, అక్కడ ఒక ఆకర్షణీయమైన భోజన పదార్థం కనబడింది, చక్కగా రంగురంగులుగా ఉంది, మనం చూసి ఆకర్షితులమవుతాం. అది ఏమిటో అనుకొని కొద్దిగా తిని చూస్తాం. తిన్నాక నచ్చుతుంది, నచ్చితే మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ తీసుకుంటాం. ఎక్కువ నచ్చితే 4 సార్లు తింటాం, నచ్చకపోతే అక్కడే వదిలేస్తాం. మళ్ళీ మరేదైనా ఫంక్షన్కు కానీ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆ పదార్థం మళ్ళీ కనిపిస్తుంది. కనిపిస్తే మీకు నచ్చితేనేమో రాగము కలుగుతుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది. నచ్చకపోతే ద్వేషము కలుగుతుంది, అంటే తినకూడదు, వేస్ట్, బాగాలేదు, రుచిగా లేదు. అంటే ఆ రాగద్వేషాలకు కారణం ఏంటి? సంస్కారము. సంస్కారం అంటే ఇంతకుముందు తిన్నారు కాబట్టి సంస్కారం అనేది ఏర్పడింది. తినకపోతే ఏ సంస్కారం ఉండదు. మనము ఎవరిదో ఫోటో తీసుకొచ్చేసి ఆ వ్యక్తి ఫోటో చూపించి ద్వేషించు అంటే ద్వేషిస్తామా? ద్వేషించలేము. పోనీ ప్రేమించు అంటే కూడా ప్రేమించలేము. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియదు, మనకు సంబంధం లేదు. ఇంకా సంబంధం లేని వ్యక్తుల మీద రాగద్వేషాలు ఉండవు, ఎందుకంటే సంస్కారమే ఉండదు కాబట్టి. అతని వల్ల మనకు ఎటువంటి అనుభవము, లాభము, నష్టము లేదు కాబట్టి రాగద్వేషాలు ఉండవు. కనుక మనం ఈ కోరికలకు మూలం సంస్కారము అని చెప్పారు. అంటే కోరికల కంటే సంస్కారం, కోరికలంటే సంకల్పం, సంకల్పం కంటే మూలం సూక్ష్మమైంది సంస్కారం అన్న. ఇంకా సంస్కారాలు పోగొట్టుకుంటే సంకల్పాలే ఉండవు. సంకల్పాలు లేనప్పుడు కర్మలు ఉండవు, కర్మలు లేనప్పుడు ఫలితాలు ఉండవు, ఫలితాలు లేనప్పుడు సంస్కారం, జన్మనే ఉండదు అసలు. కాబట్టి అన్నిటికీ మూలం ఏమిటి అంటే సంస్కారము అని చెప్పారు. అందుకే భగవంతుని లక్షణాలు చెప్తూ యోగ దర్శనంలో ఏం చెప్పారు? క్లేశ కర్మ విపాకాశయై రబరామృష్ట పురుష విశేష ఈశ్వర. భగవంతుడంటే ఎవరు అంటే క్లేశములు లేనివాడు, కర్మములు లేనివాడు, విపాకములు లేనివాడు, ఆశయములు లేనివాడు అని చెప్పారు. ఆశయం అంటే సంస్కారం అన్నమాట. సంస్కారాలు భగవంతునిలో లేవు. సంస్కారాలే కోరికలకు మూలం.
మరి క్లేశములు లేవు. క్లేశములు అంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము, పంచక్లేశాలు ఇవి లేవు భగవంతుల్లో. కర్మలు లేవు అంటే పాపకర్మలు చేయడు, పుణ్యకర్మలు చేయడు. ఏం చేస్తాడంటే నిష్కామ కర్మలు చేస్తాడు భగవంతుడు. కాబట్టి పాపము అంటదు, పుణ్యము అంటదు. ఇంకా విపాకములు అంటే ఫలితం అన్నమాట. కర్మ చేస్తే కదా ఫలితం అనేది ఉండేది. నిష్కామ కర్మకు ఫలితం ఉండదు. నిష్కామ కర్మకు కూడా ఫలితం ఉంటుంది, కానీ అది బంధానికి కారణం కాదు. సకామ కర్మలు బంధానికి కారణము, వాసనలకు కారణం. ఇప్పుడు మీరు చీకట్లో 10-11 గంటలకు వెళుతున్నారు ఇంటికి. రోడ్డు మీద ఎవరో ఒక బిచ్చగాడు, బిచ్చగత్తె చలికి వణుకుతూ కనిపించింది. మీకేమనిపించింది మనసులో? అయ్యో పాపం అనిపించి మీ ఒంటి మీద ఉన్న ఏదో టవలో లేకపోతే అంగవస్త్రమో శాలువానో ఏదో ఒకటి ఇచ్చి అక్కడ కప్పేసి వచ్చేసారు మీరు. వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఆ బిచ్చగత్తె మీకు మళ్ళీ తెచ్చి ఇస్తుందా? ఏ రకంగా కూడా మీకు ఆమె ప్రత్యుపకారం చేయలేదు. అదే మన బంధువులు అనుకోండి, పెళ్ళికి పోతారు, పెళ్ళికి పోతే గిఫ్ట్ ఇస్తారు, కానుకిస్తారు, లేదా డబ్బులు చదువుతారు, ఏదో ఒకటి చేస్తారు. మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు లెక్కలు వేసుకొని వాళ్ళు కూడా ఇస్తారు. అంటే ప్రత్యుపకారం జరుగుతుంది, ఆదాన్ ప్రదాన్. కానీ మనకి ఏ సంబంధం లేని వ్యక్తులకు ఏదైనా ఉపకారం చేసినా ఏ రకమైనటువంటి ఫలితం మనకు రాదు. కాబట్టి అక్కడ ఏమిటి అంటే ఫలితం మనకు కనిపించట్లేదు. రాదు అంటే తప్పకుండా దానికి కూడా ఫలితం ఉంటుంది. అది ఏ రకంగా ఉంటుందంటే అది ఈ బంధాల నుంచి విముక్తిని కలిగిస్తుంది అన్నారు. ఏ ఆశ పెట్టుకోకుండా చేసే కర్మల ఫలాలు ఏం చేస్తాయంటే బంధం నుంచి విడిపిస్తాయి. ఆశ పెట్టుకుంటాం చూడండి, అవి ఏమిటి? బంధంలో పడేస్తాయి. మీరు ఆశ పెట్టుకుంటారు, నేను ఫలానా పెళ్ళికి పోయాము, 2000 రూపాయల గిఫ్ట్ ఇచ్చాము అనుకుంటాం, మీరు అనుకుంటారు. మళ్ళీ వాళ్ళు మన ఇంటికి, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయ్యి వచ్చినప్పుడు వాళ్ళు 1000 రూపాయల గిఫ్ట్ ఇస్తారనుకోండి, మనం ఆలోచన వచ్చేస్తుంది కదా, మనం 2000 గిఫ్ట్ ఇస్తే వాడు 1000 రూపాయలు ఇచ్చేసాడు ఏంటి అని ఆలోచిస్తాం. అదే బిచ్చగత్తెకు మనము శాలువా కప్పాము, ఏదో చేశాము, ఆమె గురించి ఏం ఆలోచించాం, అయిపోయింది ఇంకా అక్కడికి. కాబట్టి అది నిష్కామ కర్మ అంటారు. ఇదేమిటి గిఫ్టులు ఇవ్వడం? సకామ కర్మ. కాబట్టి సకామ కర్మల వల్ల వాసనలు ఏర్పడతాయి. నేను ఇచ్చాను, నాకు రావాలి. నిష్కామ కర్మ వాసన లేదు, ఆశ పెట్టుకోలేదు కదా, ఇంకా మళ్ళీ వచ్చేదే లేదు. కాబట్టి ఆ నిష్కామ కర్మల యొక్క ఫలితం ఏమవుతుందంటే మనకు బంధ విముక్తం చేస్తుంది, బుద్ధిని శుద్ధి చేస్తుంది అని చెప్పారు. లెక్కలు వేసుకొని చేసిన కర్మల వల్ల రాగద్వేషాలు కలుగుతాయి. లెక్క అనేది లేకుండా పరోపకారము, ప్రపంచానికి మేలు చేసే కర్మల వల్ల ఏమి అంటే బంధం నుంచి బయటపడతాం. అందుకే యజ్ఞము అనేది ఇది ఒక వ్యాపకమైన కర్మ. యజ్ఞం వై విష్ణు అన్నారు. యజ్ఞం ఏమిటి అంటే యజ్ఞంలో వేసిన ఆహుతులు ఎవరి దగ్గరికి పోతాయి? మీ బంధువులకు చేరుతాయా? మీ మిత్రులకు చేరుతాయా? లేకపోతే మన కుటుంబీకులకు చేరుతాయా? ఎవరికి? విశ్వానికి వ్యాపిస్తుంది ఇది. కాబట్టి విశ్వానికి మేలు జరుగుతుంది. కాబట్టి ఇది చాలా పరోపకారకమైన కర్మ, ఉత్తమోత్తమ కర్మ అన్నారు. దీనివల్ల మనిషి బంధం నుంచి బయటపడతారని చెప్పారు.
కాబట్టి ఈ అగ్నిహోత్రము కూడా సకామ భావనతో చేసినప్పుడు మనకు అవి కోరికలు తీరుతాయి. కోరికలు తీరిన కొద్దీ మనిషికి కూడా వాటి పట్ల విముఖత ఏర్పడుతుంది, వ్యతిరేకత ఏర్పడుతుంది. మనం ఎన్నో కోరుకుంటాం, పెళ్లి కావాలి పెళ్లి కావాలి అనుకుంటాడు మనిషి. ఒకటి కాదు 3 పెళ్ళిళ్ళు అవుతాయి అనుకుందాం. అయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవాలని బుద్ధి పుట్టదు. అంటే కోరికలు తీరిన కొద్దీ బుద్ధిమంతులు కోరికల పట్ల వైరాగ్యం వస్తుంది, బుద్ధిహీనులు ఇంకా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి కోరికలు తీరడం వల్ల ఒక్కొక్కరికి సంస్కారాన్ని బట్టి ఒక్కొక్క పరిణామం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఈరోజు ఇక్కడ కామ్య యజ్ఞాన్ని చేసుకున్నాం. అంటే మనిషికి బాగా తినాలి అనుకుంటాం. చిన్నప్పుడు మరి పరిస్థితులు బాగాలేక తినలేకపోతాం. తర్వాత చదువుకొని పెద్ద ఉద్యోగం సంపాదించి పెద్ద మొత్తంలో మనం డబ్బు సంపాదించాక రకరకాల పదార్థాలు తిన్నాక మొహం ఎత్తిపోతుంది, తినబుద్ధి అయ్యేది ఇంకా అట్లాగా. కాబట్టి అది బుద్ధిమంతుల సంస్కారవంతుల లక్షణం. అది అందరికీ అలా జరగాలని ఏమీ లేదు. కొందరు లక్షలు కోట్లు సంపాదించిన కొద్దీ ఇంకా వ్యామోహం పెరిగిపోతూనే ఉంటుంది. అలాగా కొంతమంది భోజన ప్రియులు అంటాం. భోజన ప్రియులు కూడా దశ దాటిపోయి తిండిపోతులుగా మారుతారు. తిండి మీద వ్యామోహం పెరుగుతూనే ఉంటుంది. తిన్న కొద్దీ తరగాలి, కానీ తరగదు. అందరికీ తరుగుతుందని చెప్పలేం. కొంతమంది తిని తిని విసుగొస్తుంది, కొంతమందికి తిన్న కొద్దీ ఇంకా వ్యామోహం పెరిగిపోతూ ఉంటుంది. ఇలా రెండు రకాల వ్యక్తులు కనిపిస్తారు. కాబట్టి మనం ఈ కామ్యయజ్ఞాలు ఎందుకు అంటే మనం కోరికలు నెరవేరాలి, మనం అనుకున్నవన్నీ తీరాలంటే కేవలము మానవ శక్తి సరిపోదు. ఇక్కడ దైవశక్తి కూడా అవసరం. దైవబలం లేకపోతే ఎంతటి మహాపురుషులైనా మూలకు పడాల్సిందే. కాబట్టి మానవ ప్రయత్నంతో పాటు కూడా దైవ సహాయము తోడైనప్పుడు ఆ కర్మ తక్షణమే ఫలాన్ని ఇస్తుంది అని చెప్పారు. ఇప్పుడు దైవ సహాయం అంటే దేవుడు ఉత్తగా ఏమీ ఇవ్వడు. ఈ ప్రపంచాన్ని ఫ్రీగా మనకు అప్పజెప్పాడు అనుకుంటున్నాం మనం. ఏ వస్తువు తీసుకున్నా, ఏ వ్యక్తిని మనం ముట్టుకున్నా ట్యాక్సీ కట్టాల్సిందే. ప్రతి ఒక్క దానికి భగవంతుడు మనకు తెలుసో తెలియక వసూలు చేస్తూనే ఉన్నాడు. అది మనిషి తెలుసుకోవడం లేదు. బట్ ఈ ప్రపంచంలో ఎండ ఫ్రీ, గాలి ఫ్రీ, నీళ్లు ఫ్రీ, ఆయుష్ ఫ్రీ, శరీరం ఫ్రీ అనుకుంటున్నారు మనుషులు. కానీ అన్నిటికీ కూడా మనం ఇక్కడ ట్యాక్స్ కట్టాల్సిందే. కట్టకపోతే శిక్షలు భగవంతుడు వేస్తున్నాడు. కాబట్టి ఈ లోకం లోపల ఎందుకు పుట్టాము, దేనికోసం పుట్టాము అంటే విదేశీయుల దగ్గర సమాధానం లేదు. ఇక కుక్క పుట్టింది, పిల్లి పుట్టింది, చీమ పుట్టింది, కోతి పుట్టింది, మనిషి కూడా పుట్టాడు, అంతే. ఇక అంతకు మించి ప్రత్యేకత ఏమీ లేదు విదేశీయుల దృష్టిలో. మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మనిషి పుట్టాడు అంటే ప్రతి ప్రాణి, ఏ ప్రాణి పుట్టినప్పటికీ కూడా దానికి ఒక కర్తవ్యం ఉంది, ఒక డ్యూటీ ఉంది, ఒక బాధ్యత అనేది ఉంది. అది నెరవేర్చుకోవడానికే మనిషి పుట్టాడు. కాబట్టి ఎందుకోసం పుట్టామంటే అప్పు తీర్చుకోవడానికి నీకు జన్మ వచ్చింది. కనుక అప్పు తీర్చుకోకుంటే ఈ జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. నువ్వు అప్పు తీర్చుకుంటూ పోతేనేమో ఉత్తమ జన్మలు కలుగుతాయి.
అప్పు తీర్చకుండా ఉంటే వడ్డీతో సహా నీచమైన జన్మలు వస్తాయి, కింది స్థాయికి పడిపోతాం. అందుకని ఊరికే తిని పడుకోవడం చేసేవాళ్ళు సోమరిపోతులు, తిండిపోతులు, పని దొంగలు ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమిటి అంటే నీచమైన జన్మలు పొందుతారు. కనుక మానవ జన్మ ఎత్తిన తర్వాత కర్తవ్య కర్మలు చేసుకుంటూ ఉండాలి. మన డ్యూటీ అంటే ఒక కొడుకు, ఒక తండ్రి, ఒక భర్త, ఒక అన్న, ఒక ఉద్యోగి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ ఉంటుంది. అది తప్పకుండా మనం చేసుకుంటూ పోవాల్సిందే. వాటితో పాటుగా మనకు 3 అప్పులు చెప్పారు. ఆ దేవరుణము, పితృరుణము, ఋషి రుణం, ఆ 3 తీర్చుకోవాలి. తీర్చుకునే ప్రయత్నం చేయాలి, అసలు కనీసంగా అయినా చేయాలి మనం. వాటి గురించి ఎవరికీ తెలియదు, ప్రపంచ ప్రజలకు ఎవరికీ అవగాహన లేదు. కేవలం భారతదేశంలోనే మన శాస్త్రాల్లోనే చెప్పారు. కనుక అగ్నిహోత్రము, అలాగే ఉత్తమ సంతాన నిర్మాణము, ఈ రెండిటితోటి దేవరుణము, పితృరుణము తీరిపోతాయి. కానీ ఋషి రుణము అని ఒకటి ఉంది. మహర్షులకు మనం బాకీ పడ్డాం, అది తీరాలి అంటే చాలా కష్టం. అది ఏమిటి అంటే మనము ఇప్పుడు సమాజంలో జీవిస్తున్నాము, కుటుంబంలో జీవిస్తున్నాము, అనేక ధర్మకార్యాలు చేస్తున్నాము, కర్తవ్య కర్తవ్యాలు, ధర్మాధర్మాలు, న్యాయాన్యాయాలు తెలుసుకొని ఆ ప్రకారంగా నడుచుకుంటున్నాం. ఇవన్నీ ఎవరు చెప్పారు? మహర్షులు చెప్పిన ఉపదేశాల ప్రకారం నడుస్తున్నాం. కాబట్టి ఆ మహర్షుల రుణం తీర్చుకోవాలంటే మనము కూడా ధర్మము గురించి, సత్యము గురించి, న్యాయము గురించి, వేదాల గురించి ఇతరులకు తెలియజేయాలి. ఎలా తెలియజేయాలి అంటే సదుపదేశం ద్వారా. సదుపదేశం చేయాలంటే శాస్త్రాలను చదవాలి, చదివితే గుర్తుండాలి, గుర్తుంటే కదా చెప్పేది. కాబట్టి మూడవది ఋషి రుణము చాలా కష్టమని చెప్పారు. అన్నీ చేయొచ్చు, పెళ్లి చేసుకొని సంతానం కనొచ్చు, పెంచి పెద్ద చేయొచ్చు, అందరూ చేస్తున్నారు ఆ పని. అగ్నిహోత్రం కింద మీద పడి చేయొచ్చు. కానీ శాస్త్రాలను చదివి గుర్తుపెట్టుకొని సత్యాన్ని ప్రియాన్ని కలగలుపుకొని చెప్పాలి, ప్రజలకు ఉపదేశించి ధర్మ మార్గంలోకి తీసుకురావాలి. అది చాలా కష్టమైన పని కాబట్టి అందరూ చేయలేరు. కాబట్టి ఇది కష్టం అన్నది. అందుకని మనం చేయలేం కాబట్టి చేయగలిగే శక్తి ఉన్న వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా చేయిస్తాం. పండితులను తీసుకొచ్చి ఉపదేశం వినిపిస్తే ఎవరైనా విని మారితే అది వాళ్ళ ఇష్టం, వినిపిస్తే కదా. కాబట్టి వినిపించాలి అని చెప్పారు. అందుకే పండితులను తీసుకొచ్చి, విద్వాంసులను తీసుకొచ్చి వేదోపదేశం చేయించడము, ప్రచారం చేయించడము కూడా పుణ్యకార్యమే. మనకు వంట రాకపోతే వంట మనిషిని పెట్టి వంట చేయించుకుంటున్నాం. ఎవరు కూడా వంట రాలేదని వండుకోకొని వండకుండా తినకుండా ఉండడం లేదు. కాబట్టి ఋషి రుణం అనేది చాలా కష్టమని చెప్పారు. అందుకే మహర్షులు కూడా చాలా అరుదుగా పుడతారు, ఎప్పుడు పడితే అప్పుడు పుట్టారు మహర్షులు. అందుకే మహర్షి దయానందుడు కొన్ని వేల ఏండ్ల తర్వాత పుట్టాడు. మళ్ళీ ఆ తర్వాత 200 ఏండ్లు గడిచిపోయింది, మళ్ళీ ఎవరు లేరు. ఇంకా మహర్షి దయానందుడు ఎన్నో గ్రంథాలు రచించాడు, అవి చదివేవాళ్ళు లేరు. చదివి జీర్ణం చేసుకొని తెలియజేయాలి ప్రజలకు. చదివితే కదా. కనుక చదవడం తపస్సు అన్నారు. అందుకే అధ్యయనం తపః. అధ్యయనం ఏమిటంటే తపస్సు. మామూలుగా పొట్ట నింపుకోవడానికి సైన్సు, టెక్నాలజీ, సోషల్ సైన్సెస్ చదువుతుంటారు, ఇవన్నీ పొట్ట నింపుకోవడానికి. కానీ ప్రజలను ధర్మ మార్గంలో తీసుకురావడానికి మాత్రం విశేషమైన అధ్యయనం కావాలి, దానికి వ్యక్తిత్వం కావాలి, సదాచారం కావాలి, క్రమశిక్షణ కావాలి, సమయపాలనం కావాలి. అనేక సద్గుణాలు ఉంటే తప్ప మంచి మాటలు జనాలు వినరు. విన్నా తప్పకుండా వాటిని అనుసరిస్తారా, గుర్తుపెట్టుకుంటారా అనేది కూడా మనం చెప్పలేం. కాబట్టి ఎంతోమంది వింటారు, వదిలేస్తూ ఉంటారు. ఈరోజు విన్నది రేపు గుర్తుండదు. కాబట్టి ధార్మిక వ్యవహారంలో, ఆధ్యాత్మిక రంగంలో చాలామంది తిరుగుతూ ఉంటారు, బొట్లు పెట్టుకొని, రుద్రాక్షలు వేసుకొని. కానీ వాళ్ళ జీవితంలో మాత్రం ఏమీ ఉండదు, ఇంకదన్నమాట, పట్టదు. ఊరికే చెప్తూ ఉంటారు, నోటికి నాలుగు మాటలు నేర్చుకొని చెప్తూ ఉంటారు. బట్ ఈ కామ్య కర్మలను మనము దైవ సహాయం కోసం చేస్తున్నాం. భగవంతుడు ఉచితంగా ఏది ఇవ్వడని చెప్పాం. దైవ సహాయం కావాలంటే కూడా భగవంతునికి కొన్ని ఉత్తమ పదార్థాలను సమర్పించాలి. ఈ ప్రపంచాన్ని భగవంతుడు నడిపిస్తున్నాడు, ఆ సృష్టి యజ్ఞము చేస్తున్నాడు సమస్త జీవుల కోసం. ఆ యజ్ఞానికి మన వంతుగా మనం కొంత నైవేద్యం సమర్పించామన్నమాట. నువ్వు బస్ ఎక్కాలంటే టికెట్ తీసుకోవాల్సిందే, రైలు ఎక్కాలంటే టికెట్ తీసుకోవాలి, ఎక్కడికి పోయినా ఉచితం అనేది లేదు. కాబట్టి మనము ఈరోజు దేవతల యొక్క సహాయం కోసము, మన మార్గాన్ని ప్రశస్తం చేయడం కోసము ఇక్కడ ఉత్తమ పదార్థాలను సమర్పించాము. కనుక దేవతలు తప్పకుండా సహాయం చేస్తారు. దైవ సహాయం లేకపోతే ఎంత గొప్ప వ్యక్తులైనా కూడా అనామకులుగా మిగిలిపోతారు. చరిత్రలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనిషికి ఎంతో ప్రతిభ, ఎంతో గొప్ప శక్తి, బలము, పరాక్రమము ఉన్నప్పటికీ కూడా దైవ బలం లేకపోవడం వల్ల ఎక్కడో ఒక మూలన మిగిలిపోతారు. బట్ దైవ బలం అనేది ఉన్న వ్యక్తి సోమరిపోతైనా, పని దొంగ అయినా, ఏ కష్టం చేయకపోయినా కూర్చున్న దగ్గరికి అన్నీ వస్తూ ఉంటాయి. చాలామందిని మనం చూస్తాం, పని పాట ఏం చెయ్యరు వాళ్ళు. వాళ్ళకు రేపు ఎలా గడుస్తుందన్న ఆలోచన కూడా ఉండదు. కానీ వాళ్లకు మూడు పూటలు తిండి దొరుకుతుంది, చక్కటి ఇల్లు ఉంటుంది, పెళ్లి కూడా అవుతుంది, భార్య పిల్లలు అందరూ ఉంటారు. అటువంటి వ్యక్తులను చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, వీడు పని చేయడు, ఏమి చేయడు, ఎట్లా వీడు బతుకుతున్నాడు, అసలు వీడు పెళ్ళయింది. ఒక వ్యక్తి పని చేస్తాడు, నెలకు 50,000 సంపాదిస్తూ ఉంటాడు, ఇల్లు ఉంటుంది, వాకిలు ఉంటుంది, యోగ్యత ఉంటుంది, పెళ్లి కాదు.
అయోగ్యులు అనర్హులకు 2 కాదు 3, 4 పెళ్ళిళ్ళైన వాళ్ళని మేము చూసాం. అయోగ్యులు అనర్హులు. యోగ్యులు ఉన్న వాళ్లకు 35, 40 ఏళ్ళు గడుస్తుంది, పెళ్లి కాదు. బట్ ఇవన్నీ చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి. కానీ దాని వెనక రకరకాలైన కారణాలు ఉంటాయి. కారణం లేకుండా ఏది కూడా జరగదు. కాబట్టి అందుకోసమే మనము దైవ సహాయం కోసము, దేవతల యొక్క శక్తిని అనుగ్రహాన్ని పొందడం కోసము ఈ అగ్నిహోత్రం చెయ్యాలి అని చెప్పా. అందులో నిత్యాగ్నిహోత్రము, నైమిత్తికము, కామ్యము అని చెప్పా. కాబట్టి దేవాన్ భావయతానేన ఓ దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరం అవాప్స్యథ. అంటే యజ్ఞము ద్వారా దేవతల్ని ప్రసన్నం చేసుకోండి. ప్రసన్నమైన దేవతలు మిమ్మల్ని ప్రసన్నంగా ఉంచుతారు. ఆ రకంగా దేవతలు మనుష్యులు ఒకరికొకరు ఆదాన ప్రదానాలు యజ్ఞము ద్వారా చేసుకుంటూ అత్యంత శ్రేయస్సును, ఉన్నతిని, అభివృద్ధిని పొందండి అనే ఈ శ్లోకము భగవద్గీతలో మనకు కనిపిస్తుంది. అలాగే వేదంలో కూడా ప్రాతః ప్రాతః గృహపతిర్నో అగ్నిః సాయం సాయం సౌమనసస్య దాత. సాయం సాయం గృహపతిర్నో అగ్నిః ప్రాతః ప్రాతః సౌమనసస్య దాత. అంటే ఉదయకాలం చేసిన యజ్ఞం వల్ల నీకు సాయంత్రం వరకు కూడా మనసు ప్రసన్నంగా ఉంటుంది. ప్రకృతి పరిసరాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మళ్ళీ నువ్వు సాయంత్రం చేసిన యజ్ఞం వల్ల మళ్ళీ ఉదయము యజ్ఞం చేసే వరకు ఉన్న సమయంలో అంతా నీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి అవరోధాలు ఆటంకాలు ఉండవు అని మనకు వేదం చెప్తుంది. కాబట్టి నిత్యాగ్నిహోత్రము తప్పకుండా గృహస్థులు చెయ్యాలి అని చెప్పారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు వీళ్ళు ముగ్గురు తప్పనిసరి అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎవరు చేయట్లేదు, ఇంకా అయిపోయింది. ఏమైనా అంటే కలియుగం కలియుగం అని చెప్తారు వాళ్ళు. కాబట్టి అగ్నిహోత్రము విద్యావంతులు, గుణవంతులు, సంస్కారవంతులు, బుద్ధిమంతులు తప్పకుండా చేస్తారు, చెయ్యాలి. చేస్తే తప్పకుండా ఫలం ఉంటుంది. చేయకుండా ఊహించుకుంటే ఫలితం ఉండదు. కొంతమంది ఉంటారు చాలా మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు, కానీ ప్రాక్టికల్గా మాత్రం ఏమీ చేయరన్నమాట. కనుక వంటల పుస్తకం చదువుకొని ఊహించుకుంటే కడుపు నిండదు కదా. ఆ వంటల పుస్తకంలో ఉన్న పదార్థాలు తెచ్చుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలి, వంటకు ప్రయత్నం చేయాలి, వండితే అప్పుడు కడుపు నిండుతుంది. అలాగా మంచి ఆలోచనలు ఉండగానే సరిపోదు, ఆ మంచి ఆలోచనలను కార్యరూపంలో కూడా పెట్టాలి మనం, అప్పుడే ఫలం అనేది వస్తుంది. కనుక అనేక మంది కోట్ల రూపాయల బిజినెస్ చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వ్యాపారాలు, ఎన్నో వ్యవహారాలు చేస్తూ ఉంటారు. కానీ కొంతవరకు నడుస్తుంది. దైవ బలం అనేది లేకపోవడం వల్ల కుప్పకూలిపోతారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని చూసి ఉంటారు చాలామంది. కాబట్టి అందుకని దైవ బలము చాలా ముఖ్యమైనటువంటిది. దేవతలకు యొక్క సహాయము అనేది ఉన్నప్పుడు అప్రతిహతంగా అతను ముందుకు సాగిపోతాడు. ఎవ్వరూ ఎదుర్కోలేరు, అందరూ భయపడతారు, లేదా అందరూ అతనికి సహాయం చేస్తారు.
కాబట్టి అటువంటి దైవ బలము అరుదుగా ఉంటుంది. మహర్షి దయానందుడు అందుకే దైవ బలంతో ఆయన ఎన్నో ఘనకార్యాలు సాధించాడు. ఒక సామాన్య మానవుడు చేయలేని పని, 1,00,000 మంది, 1 కోటి మంది మనుష్యులు కూడా చేయలేని పని ఒక్కడే చేసి చూపించాడు. మనకి ఈనాడు ఇంత టెక్నాలజీ ఉంది, ప్రింటింగ్ మిషన్లు ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, ఎన్ని ఉన్నప్పటికీ కూడా వేద ప్రచారం జరగట్లేదు, ఇక్కడ చాలా తక్కువగా ఉంది. మరి ఏమీ లేని కాలంలో మహర్షి దయానందుడు ఊరూరా తిరిగి ప్రచారం చేశాడు. మరి 50-60 పుస్తకాలు ప్రింట్ చేసి అందరికీ అందుబాటులో ఉంచాడు. ఎంతోమందికి వ్యక్తిగతంగా, సామూహికంగా ఉపదేశాలు ఇచ్చాడు ఆయన. మహర్షి దయానందుడు చేసిన ఆ వర్క్ పని ఏదుందో, ఆ వైదికమైన కార్యము, దాని గురించి పరిశోధించడానికి 1000 కాదు 1,00,000 PhDలు చేయవచ్చు. అంత గొప్ప మూలమైన ధనాన్ని ఇచ్చిపోయాడు మనం. కాబట్టి మహర్షులు చాలా సూక్ష్మంగా చెబుతూ ఉంటారు. తన జీవితం అంతా కూడా మానవుల ఉద్ధరణ కోసం మహర్షులు పనిచేస్తారు. రాగద్వేషాలు లేకుండా ఉండేవాళ్లను మహర్షులు అంటారు. కాబట్టి రాగద్వేషాలే బంధమోక్షాలకు కారణము అని చెప్పారు. కాబట్టి రాగద్వేషాలను తగ్గించుకోవడమే అన్ని కర్మలకు, అన్ని తపస్సులకు, అన్ని దీక్షలకు మూలం. మనం 20 ఏళ్ల నుంచి యజ్ఞాలు చేస్తున్నాము, లేదా ధ్యానం చేస్తున్నాము, లేదా అధ్యయనం చేస్తున్నాము, ఇంకేదో చేస్తున్నాము. చాలామంది ఎంత తగ్గాయి మనలో రాగద్వేషాలు అంటే మన సాధనను బట్టి. తగ్గలేదనుకోండి, ఇంకా అది మనం ఏమి ఇంకా చేస్తున్నాం తప్ప అది ఇంకడం లేదని అర్థం. కాబట్టి తగ్గించుకుంటే మనకు ఉత్తమ జన్మలు వస్తాయి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత రాగద్వేషాలు పెంచుకుంటే అంత గజిబిజి గందరగోళంగా మారిపోతారు. వాళ్ళకి తిన్నది కూడా ఒంటికి పట్టదు. కొంతమందిలో మనం చూస్తాం అసూయ విపరీతంగా ఉంటుంది. అసూయకు కారణం ఏమీ ఉండదు. అసూయ అంటే జెలసీ అంట. పక్కవాడికి బాగా చదువుతుంటే ఓర్చుకోలేరు, బాగుపడితే ఓర్చుకోలేరు, చక్కగా మేకప్ చేసుకుని అందంగా మంచి బట్టలు వేసుకుంటే ఓర్చుకోలేరు. ఇలాంటి వ్యక్తులు తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, తమ్ముడు ఉండొచ్చు, అన్న ఉండొచ్చు, పక్కింటి వాళ్ళు ఉండొచ్చు, ఫ్రెండ్ ఉండొచ్చు, ఎవరైనా ఉండవచ్చు. అలాంటి వాళ్ళు ఆ విధంగా అసూయ పడుతూ ఉంటారన్నమాట. అసూయను ప్రదర్శించుకుంటూ ఉంటారు. దానివల్ల లాభమేమీ ఉండదు, కానీ వాళ్ళలో ఉన్న ఆ మలినం అనేది అలా బయటకు వస్తూ ఉంటుంది. కాబట్టి అసూయ అనేది అన్నిటికంటే సూక్ష్మమైనటువంటిది, దానివల్ల లాభం ఏమీ ఉండదు. అందుకే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం లాస్ట్ అది. కామము మొట్టమొదలు, లాస్ట్ ఏంటి మాత్సర్యం అంటే జలసి. కాబట్టి జలసి వల్ల ఎదుటి వ్యక్తికి లాభం ఉండదు, మనకు లాభం ఉండదు. కానీ ఆ మనోమాలిన్యం, ఎన్నో జన్మల మాలిన్యం అన్నమాట, అది కూడు కట్టుకొని ఉంటుంది కాబట్టి బయటపడుతూ ఉంటుంది.
దానివల్ల వాడిని అందరూ వ్యతిరేకిస్తారు, ద్వేషిస్తారు, వాడు ముందుకు పోడు, ఎవరు దగ్గరికి చేరరు. కాబట్టి అసూయ అనేది చాలా భయంకరమైనటువంటిది. భారతీయుల్లో అసూయ ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు. భారతీయుల మనస్తత్వం ఏంటంటే, నేను బాగుపడకపోయినా పర్వాలేదు, పక్కవాడు మాత్రం బాగుపడొద్దు. అన్న బాగుపడకపోతే తమ్ముడికి సంతోషము, చెల్లె బాగుపడకపోతే అక్కకు సంతోషము. ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. పక్కవాడితో మనకేం అవసరం, వాడు ఏమైతే మనకేముందని అలా పట్టించుకోకుండా ఉండేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. కొంతమంది అదే పనిగా దెప్పి పొడుస్తూ ఉంటారు. మీ అన్నయ్యని చూడు, మూడంతస్తులు ఇల్లు కట్టుకున్నాడు, నువ్వేం చేయట్లేదు, మీ అన్నయ్యని చూడు, మీ అన్నయ్యని చూడు అని చెప్తూ ఉంటారు. అంటే ఆ విధంగా అసూయ అనేది విపరీతంగా ఉంటుంది. అసూయను తొలగించుకోవడం చాలా కష్టసాధ్యమైన పని, కానీ తొలగించుకోవాలనే ప్రయత్నం చేస్తే తొలగించుకోవచ్చు. దుర్యోధనుడికి ఏమిటి కోపం, ఏమిటి? పాండవులు ఏమి నష్టమేం చేయలేదు దుర్యోధనుడికి. కానీ పాండు నరనాథ తనూజుల లక్ష్మీనాక సమ్మత సూచకమయ్యే అంట. పాండవుల యొక్క వైభవం చూసి దుర్యోధనుడికి అసూయ పుట్టింది. పాలివాళ్ళు అంటారు కదా, ఆ పాలివాళ్ళు బాగుపడుతుంటే ఆయన చూడలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. అసూయ అంతే, ఏమీ నష్టం చేసింది ఏమీ లేదు. కాబట్టి అటువంటి అసూయాపరులు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా తెలుసుకొని మెలగాలి. అలాగే ఉత్తమమైన కోరికలు మనం కోరుకొని అవి తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ భగవంతుని అనుగ్రహాన్ని కోసం కూడా ఇటువంటి ధర్మకార్యాలు చేసుకోవాలి. కోరికలు లేకపోతే మనిషిలో కూడా చలనం ఉండదు. మనిషి ఒక సోమరిపోతులాగా తయారవుతాడు. తినాలి అనేది కూడా కోరికే. తినాలి అనుకుంటేనే లేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాము, కూరగాయలు తెస్తున్నాము, కోస్తున్నాము, పొయ్యి మీద పెడుతున్నాము, వండుతున్నాము. తినాలనే ప్రయత్నం లేకపోతే. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆ సంకల్పంతోటి జరుగుతుంది. ఇక్కడ ఈ యజ్ఞం అవుతుందంటే తనకు తానే యజ్ఞం అయిపోతుందా? ఎప్పుడో అనుకున్నాము, దానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటే అవుతుంది. హఠాత్తుగా యజ్ఞం అయింది, హఠాత్తుగా నేను దానం చేశాను, హఠాత్తుగా నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాను, యాక్సిడెంటల్గా ఎలా జరుగుతుంది? జరగవు. కాబట్టి మనిషి సంకల్పం చేయాలి, ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఫలము అందదు. అంటే కర్మలు పరిపూర్ణం కావు, కొన్ని ఆగిపోతాయి కూడా ఒక్కొక్కసారి. అవి మరి ఎందుకు ఆగిపోతాయంటే అది దైవికమైన కారణాలతో. కాబట్టి మనిషి కంటే దైవ బలం అనేది చాలా గొప్పదని మహర్షులు తేల్చి చెప్పారు. కాబట్టి నిరంతరము కూడా వారు దైవ కార్యాలు చేసుకుంటూ అరణ్యంలో ఉండేవాళ్ళు. అరణ్యంలో పాములు ఉంటాయి, తేళ్లు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి. మరి వాళ్ళని తినలేదే, మరి వాళ్ళు ఎలా ఉన్నారు అంటే మనం ఈనాడు ఎన్నో యంత్రాలు ఉన్నాయి, పరికరాలు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి, అయినా కూడా అడవిలో ఉండాలంటే భయం వేస్తుంది. మరి వాళ్ళు అలా అడవిలో ఉండి తపస్సు చేసుకున్నారు. ఎందుకంటే పరోపకార భావనతో ఉన్నారు కాబట్టి ఏ జంతువు వాళ్ళని ఏం చేయలేదు. కాబట్టి పరోపకార భావన అనేది చాలా ముఖ్యమైనటువంటిది. కనుక మనం అందరం కూడా ఉత్తమమైన సంకల్పాలు చేసుకుంటూ, దైవ సహాయాన్ని కోరుకుంటూ, ధర్మకార్యాలు చేసుకుంటూ జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మానవ జన్మను సఫలం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.